మంచిది దేవుని బిడ్డలారా, మరి ఈ సమయంలో పాటల కార్యక్రమం ముగించబడి ఉంది. ఎందుకంటే మన మధ్యలోకి దూర ప్రాంతం నుంచి మరి దేవుని దాసులు వేచి ఉన్నారు కాబట్టి ఓ మాట మాట్లాడుకున్న తర్వాత స్తుతి ఆరాధనలోకి వెళ్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక మాట తెలుసుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఎక్కడి నుంచంట? ఆయన మహిమైశ్వర్యంలో నుంచి మన ప్రతి అవసరమును తీరుస్తాడంట దేవుడు. దేవుని బిడ్డలారా, ఈ మాట అపోస్తులైన పౌలు ఫిలిప్పీ సంఘానికి చెబుతున్నాడు. బాబు ఫిలిప్పీ సంఘమా, జాగ్రత్త, మీకు ఏ అవసరం ఉన్నా, ఏ అక్రత ఉన్నా ఆయన మహిమైశ్వర్యంలో నుంచి మన ప్రతి అవసరము తీరుస్తాడు. చాలామంది విశ్వాస జీవితంలో ఈ విషయాన్ని మర్చిపోతూ ఉంటారు. అవసరం వచ్చినప్పుడు, అవసరం తీరాలను అనుకున్నప్పుడు, అవసరం ఎలాగోలా తీర్చుకోవాలని ఆలోచన చేస్తారు. కానీ మనం నమ్మిన దేవుడున్నాడు, ఆయన మహిమైశ్వర్యంలో నుంచి మన అవసరం తీరుస్తాడన్న సంగతిని మర్చిపోయి ఎక్కడెక్కడో మనం ఏం చేస్తూ ఉంటాం? చేతులు చాపుతూ ఉంటాం. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, మనము ఆయనను ఆశ్రయించిన వారమై ఉండాలి. ఆయనను తప్ప వేరే వారిని ఎవరిని ఆశ్రయించకూడదు. కానీ మనం ఏం చేస్తాం? ఆయనను తప్ప అందరిని ఆశ్రయిస్తాం. ఆశ్రయించి సాలిపోయి ఎక్కడ అవకాశం దొరక్క ఏం చేస్తారు? ఆఖరికి ఆయన దగ్గరికి వస్తారు. నాకు ఓ చెల్లి తెలుసు, కుటుంబంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చి, పాస్టర్ గారు పరిస్థితి ఇది ఎలా పాస్టర్ గారు అని చెప్పింది. నేను చెప్పానమ్మా, మనం నమ్మిన దేవుడు ఏదైనా చేయుటకు సామర్థ్యము కలిగిన దేవుడు, ఆయనకి ఏది అసాధ్యమైనది ఏది లేదు. కాబట్టి నువ్వు మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటంటే ప్రభువు తట్టు తిరిగి ఆయన పాదాల దగ్గర చేరి నీ ప్రతి అవసరము ఆయన పాదాల దగ్గర పెట్టు, ఖచ్చితంగా ఆయన తీరుస్తాడని చెప్పాను. కాదన్నా, మేము ఒక షాప్ పెట్టుకోవాలనుకుంటున్నాము, డబ్బులు కావాలని అనిద్ది. నేను చెప్పాను, కాదు కాదు, నువ్వు ఏడకెళ్ళినా ఇబ్బంది పడతావు, నీ అవసరం తీరదు, ప్రభు చెంతకెళ్ళి ప్రభువుని అడుగని చెప్పాను. ఓ రోజు ఆదివారం ఆరాధన సెలవు పెట్టింది. దేవుని బిడ్డలారా, సెలవు పెట్టి పుట్టింటికి పోయింది.
మాకేం చెప్పింది? ఈరోజు మా ఊర్లో మా చుట్టాల కాడే ఉంది ఫంక్షన్ ఉంది, మేము ఫంక్షన్కి వెళ్తున్నామని చెప్పింది. నిన్న మొన్న 3 రోజుల క్రితం వాళ్ళ ఊరు వెళ్ళాం, పుట్టింటికి ఆడికి వెళ్ళాం. వెళ్ళి వాళ్ళ అమ్మ కబురు చేస్తే వెళ్ళి ప్రార్థన చేయటానికి వెళ్తే వాళ్ళ అమ్మ చెబుతుంది, అయ్యా మా అమ్మాయికి ఏమిచ్చాం, డబ్బులు ఇచ్చాం, ఓ 20,000 ఇచ్చాము షాప్ పెట్టుకోమని, కానీ షాప్ పెట్టుకోలేదు ఏందయ్యా అని మమ్మల్ని అడిగింది. మేము అన్నాం, అసలు మీరు 20,000 ఎప్పుడు ఇచ్చారు మాకేం తెలుసు, షాప్ పెట్టుకోలేదన్న సంగతి మాత్రమే తెలుసు, కానీ మీరు డబ్బులు ఇచ్చిన సంగతి మాకు తెలియదని చెప్పాం. కాదయ్యా, మేము పలానోళ్ళ కాడికి వెళ్ళి అప్పు చేసి తెచ్చి ఇచ్చాము, మేము మా కుటుంబం బాగుపడాలని ఆశ మీకు లేదా అని నా బిడ్డ అడిగింది. అలా అడుగుటం వల్ల భయమేసి ఏమన్నా ఇంకేమన్నా మాట్లాడిద్దామని వెళ్ళి అడావుడిగా మేము అప్పు చేసి తెచ్చామయ్యా అని తన తల్లి చెప్పింది. దేవుని బిడ్డలారా, మన ప్రతి అవసరాలు ఉంటాయి. మానవ జీవితంలో అవసరం లేని వాళ్ళు ఎవరు ఉండరు. చిన్న స్థాయి వాళ్ళకి చిన్న చిన్న అవసరాలు, పెద్ద స్థాయి వాళ్ళకి పెద్ద అవసరాలు ఉంటాయి. అవసరాలు తీరాలంటే మనము దేవుని వైపు చూడాల్సిన వారమై ఉన్నాం, ఆయనను ఆశ్రయించాల్సిన వారమై ఉన్నాం. ఓ భక్తుడు అంటాడు 91వ కీర్తన 2వ వచనంలో, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకుని నా దేవుడని. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. ఏమన్నాడు? ఆయనే మొట్టమొదటిగా ఆయనే నాకు ఆశ్రయం అండి. యోబున్నాడు, వేకువనే లేచి దేవుని కాడకు వెళ్ళి తన కుమారులు తనకు తెలియకుండా ఏమైనా పాపం చేశారేమో అని దేవునికి బలులు అర్పించేవాడిగా ఉన్నాడు. అందుకని దేవుని బిడ్డలారా, దేవుడేం వదిలేయలేదు. యోబు దేవుడిని ఆశ్రయిస్తే, ఆశ్రయించిన యోబు జీవితంలో నిజంగానే ఆయన కోటై నిలబడ్డాడు. హల్లెలూయా. ఆయన సామర్థ్యం చుట్టూ, అంటే ఆయన సంపాదన చుట్టూ, ఆయన కలిగిన ఆస్తి చుట్టూ దేవుడు ఏమేశాడు? కంచె వేశాడు. రోజు మనం ఏం చేయాలంటే ఎవరిని ఆశ్రయించాలో వాళ్ళని ఆశ్రయించాం, ఎవరిని కోటగా పెట్టుకోవాలో వాళ్ళని పెట్టుకోం. అందుకని మన కుటుంబాల్లో ఎప్పుడు ఏం చూడలేము? సమృద్ధి చూడలేం, సంపాదనని చూడలేం.
దేవుని బిడ్డారా, సంపాదిస్తారు కానీ సంపాదన తగిన సమృద్ధి కుటుంబంలో చూడలేము. ఎందుకంటే ఆశ్రయించి కాడ ఆశ్రయించి తెచ్చుకోవాల్సింది ఏం చేయం, తెచ్చుకోం. ఆశీర్వాదం కావాలనుకుంటాం, దీవెన కావాలనుకుంటాం. దేవుని బిడ్డారా, ఆశీర్వాదము దీవెన ఎక్కడ దొరుకుతుంది? యేసయ్య దగ్గర దొరికిద్దని తెలుసు. కానీ మనం ఏం చేస్తూ ఉంటాం? మన కుటుంబాలు ఉన్నతమైన స్థితిలో ఉండాలని, మన పిల్లలు ఉన్నతమైన స్థితిలో ఉండాలని యేసయ్యను ఆశ్రయించడం మానేసి కష్టాజీతాన్నో బలాన్నో నమ్ముకుంటాం. ఒకవేళ ఒక నెల ఆరోగ్యం పాడై, దేవుని బిడ్డలారా, అనారోగ్య పాలై హాస్పిటల్లోకి వెళ్తే మన ఆరోగ్యం ఏమైపోతుంది, మన కష్టాజీతం ఏమైపోతుంది? అందుకని మొట్టమొదటిగా మనము యేసయ్యను ఆశ్రయించే వారిగా ఉండాలి. అలా ఉంటే ఆయన మహిమైశ్వర్యములో నుంచి మన ప్రతి అవసరత ఆయన తీరుస్తాడు, మన ప్రతి అక్రత ఆయన తీరుస్తాడు. దేవుని బిడ్డలారా, విశ్వాస జీవితంలో మనము మొట్టమొదటిగా యేసయ్యను ఆశ్రయించడం నేర్చుకుని వారమై ఉందుముగాక. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఈ చిన్న మాటలు దేవుడు తన వినికిడిలో దీవించునుగాక.